ఏలూరు సెంట్రల్ లైన్స్ క్లబ్ ఆధ్వర్యంలో పెదవేగి ఎస్ఎంసీ స్కూల్ ప్రాంగణంలో భారతదేశ హస్తకళాభివృద్ధి సంస్థ వారిచే గ్రామీణ మహిళలకు, విద్యార్థులకు హస్తకళల ద్వారా తయారు చేయబడిన వివిధ వస్తు ప్రదర్శన, హస్తకళలపై అవగాహన సదస్సు నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో హ్యాండీక్రాఫ్ట్స్ డిపార్ట్మెంట్ రాష్ట్ర అసిస్టెంట్ డైరెక్టర్ అపర్ణ లక్ష్మి, పీడీ సుధీర్ మరియు వారి సిబ్బంది పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఏలూరు Central Lions Club Administrator Lion Hemalatha, President Nagalakshmi, Secretary Sujatha, Treasurer Mumtaz Begum, PMJF Lion Chukka Avinash Raju, PJF Lion Chukka Pavani మరియు ఎంజేఎఫ్ లయన్ బివి రమణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
Has made the lives of countless women and working. With nothing more than a simple hooked needle and thread, these artisans created extraordinary pieces of art.
సమావేశానికి చేసినటువంటి అందరికీ కూడా ఏలూరు రీజన్ లయన్స్ క్లబ్ తరఫున ప్రత్యేకమైన ఆహ్వానం పలుకుతూ, ముఖ్యంగా
ఇండియన్ హ్యాండీక్రాఫ్ట్స్లో ఇండియా మొత్తంలో ఏం చేస్తుంది అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకోవచ్చు. ఇక్కడ మనకి కొంతమంది ఆర్టిజాన్ ఉన్నారు. ఆర్టిజాన్ అంటే హ్యాండీక్రాఫ్ట్ చేసేవాళ్ళు. సో ఇవన్నీ కూడాను అసలు హ్యాండీక్రాఫ్ట్స్ ఏంటి, అవి ఎలా చేస్తారు అనేది మీకు లైవ్ డెమాన్స్ట్రేషన్ ఇక్కడ జరుగుతుంది. మీరు కావాలంటే తర్వాత ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం నుంచి ఇక్కడికి వస్తే ఎలా చేయొచ్చు, సపోజ్
ఆ కార్యక్రమాలు అమలు చెప్పకూడదు, అందులో మనం భాగస్వామ్యం వహించకూడదు అనేది ముందు మనకు ఒక అవగాహన కావాలి కాబట్టి ఈ అవకాశాన్ని మీకు కలిగించారు, మీ ద్వారా మాకు
కలిగించడానికి మరి ఇక్కడ గుమిగూడి ఉన్నాం. మరి మీరందరూ కూడా ఏలూరు సెంట్రల్ లయన్స్ క్లబ్ ద్వారా చాలామంది స్కిల్ డెవలప్మెంట్లో సూయింగ్ సెంటర్, తర్వాత మిషన్ నేర్చుకోవటం, తర్వాత రకరకాల యాక్టివిటీస్ మీరు నేర్చుకున్నారు. తర్వాత ఏంటంటే చాలామందికి క్వశ్చన్ మార్క్ అయింది. ఇప్పుడు ఇది నేర్చేసుకున్నాం, నెక్స్ట్ ఏంటి అనేది కొంతమందికి మరి అర్థం కాలేనటువంటి పరిస్థితుల్లో మరి హేమలత గారు, అలాగే మరి ఇక్కడ ఎదురున్నటువంటి నాగలక్ష్మి గారు, మరి ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్స్, మరి అనుక్షణం మా వాళ్ళకి ఏదో ఒకటి చేయాలండి, మేము వాళ్ళని ఏదో రకంగా డెవలప్ చేయాలి. అటెండ్ అయిన తర్వాతే నేను మన హేమలత మేడంకి అలాగే నాగలక్ష్మి మేడంకి నేను చెప్పడం జరిగింది. సో ఈ డిపార్ట్మెంట్ ద్వారా మన ఆంధ్రప్రదేశ్లో మరి స్టేట్ డైరెక్టర్ మన దగ్గరికి వస్తున్నారంటే మనం వారితో చక్కగా మాట్లాడి మనకి ఏది అనుకూలంగా ఏది చేయగలుగుతామో అనేది మనం ఈరోజు డిస్కస్ చేసి చివరి వెళ్ళేలోపు మనం ఒక ఫైనలైజ్ కావాలి.
అది ముఖ్య ఉద్దేశం. కాబట్టి మనం ఈరోజు ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా పూర్తి చేయడానికి మీరందరూ కూడా సమయానికి మీరు అందరూ వచ్చినందుకు ముందుగా మీ అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి మీకోసం మీరు గట్టిగా ఒకసారి.